నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో రిలీజ్ చేసిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఐదో లెసను జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలో ప్రతిదీ కంటెంటు, మెథడాలజీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. తరువాత భాష, జ్ఞాపకాల చిహ్నాల భాండాగారం అని భాషను చెప్పవచ్చు. భాషను జ్ఞాపకాల చిహ్నాల భాండాగారం అని చెప్పవచ్చు. మనం నిర్మించుకునే జ్ఞానానికి భాషే మాధ్యమంగా ఉంటుంది. బహుభాషత్వం ఒక సామర్థ్యం మాత్రమే కాదు, పిల్లలకు ఇది గుర్తింపు, రక్షణ. ఇది బహుభాషలు. ఈ బహుభాషత్వం అనేది ఒక సామర్థ్యం మాత్రమే కాదు, ఒక గుర్తింపునిస్తుంది, రక్షణ కూడా ఇస్తుంది. భాషా నైపుణ్యాలు ఆలోచనకు మూలం, గుర్తింపుకు ఆధారం. భాషా నైపుణ్యాలు అనేవి ఏంటి? ఈ భాషా నైపుణ్యాలు అంటే భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం. భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం. ఇక్కడ పరిమాణాలను అంచనా వేయడం, పరిష్కారాన్ని ఊహించడం కూడా ప్రాధాన్యం గల నైపుణ్యాలే. ఈ భాషణం, శ్రవణం, పఠనం, లేఖనమే నైపుణ్యాలు కాదు, పరిమాణాలను అంచనా వేయడము, పరిష్కారాలను ఊహించడం, ఈ రెండు కూడా ప్రధానమైన భాష నైపుణ్యాలుగా చెప్పబడుతున్నాయి. భారతదేశంలో భాషల విభజన ముఖ్యంగా ఇండో ఆర్యన్ భాషలు అని, ద్రావిడ భాషలు అని, ఆస్ట్రో ఏషియాటిక్ భాషలు అని, టిబెటో బర్మన్ భాషలు అని, అండమాన్ కుటుంబాలకు చెందిన భాషలని వర్గీకరించడం జరిగింది భారతదేశంలో భాషలను. భారతదేశంలో భాషలను ముఖ్యంగా ఎన్ని వర్గాలుగా విడగొట్టారు అంటే Indo Aryan, Dravida, Austro Asiatic, Tibet Burman, Andaman కుటుంబాలకు చెందిన 5 వర్గాలుగా పేర్కోవడం జరిగింది. ఇక్కడ ప్రాచీన భాషలకు ఉదాహరణ ఏంటి అంటే లాటిన్, అరబిక్, పర్షియన్, తమిళం, సంస్కృతం. ఇవన్నీ కూడా ప్రాచీన భాషలకు ఉదాహరణగా చెప్పబడుతున్నాయి.
అభ్యాసంలో సాధించవలసిన సూత్రాలు. ప్రాథమిక స్థాయిలో పాఠశాలలో మాతృభాష బోధనా మాధ్యమంగా ఉండాలి. ఏ స్థాయిలో? ప్రాథమిక స్థాయిలో. ప్రాథమిక స్థాయిలో బోధనా భాషగా మాతృభాషే ఉండాలి. మొదటి 2 సంవత్సరాలు కూడా మాతృభాషలోనే విద్య అనేది సాగాలి. మొదటి 2 సంవత్సరాలు ప్రాంతీయ భాష మాతృభాష ఒకటి కానప్పుడు, ప్రాంతీయ భాష మాతృభాష ఒకటి కానప్పుడు మొదటి 2 సంవత్సరాలు మాతృభాషలోనే విద్య సాగాలి. ప్రాంతీయ భాష తప్పనిసరి సబ్జెక్ట్గా ఉండాలి. ఇది ప్రాథమిక స్థాయిలో విధానం. తర్వాత మాధ్యమిక స్థాయిలో ప్రాంతీయ భాషలతో పాటు ఇంగ్లీష్ కూడా ఒక సబ్జెక్టుగా ఉండాలి. ఏ స్థాయిలో? మాధ్యమిక స్థాయిలో. హిందీయేతర రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో ఆ హిందీయేతర రాష్ట్రాలలో పిల్లలు హిందీ నేర్చుకోవాలి. తర్వాత ఉన్నత పాఠశాల స్థాయిలో చూసినట్లయితే ఈ ఉన్నత పాఠశాల స్థాయిలో ఒక ప్రాచీన భాష, హయ్యర్ సెకండరీ స్థాయిలో విదేశీ భాషను ప్రవేశపెట్టవచ్చు. తర్వాత ప్రథమ భాష విద్య. ప్రథమ భాష లక్ష్యం ఏంటి అని చూస్తే సంభాషణ నైపుణ్యాన్ని మరింత అభివృద్ధి చేయడము, సంభాషించే నైపుణ్యాన్ని మరింత అభివృద్ధి చేయడము, ఇదే ప్రథమ భాష లక్ష్యంగా చెప్పబడుతుంది. 3వ తరగతి నుండి మౌఖిక లేఖన సాధనాన్ని ప్రవేశపెట్టాలి. మౌఖికమైన లేఖన సాధనాన్ని 3వ తరగతి నుండి ప్రవేశపెట్టాలి. 4వ తరగతి నుండి ప్రామాణిక భాషను సక్రమ ఉచ్చారణను పిల్లలకు నేర్పాలి. సక్రమమైన ఉచ్చారణ, ప్రామాణిక భాష ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఉచ్చారణ 4వ తరగతి నుండి పిల్లలకు నేర్పాలి. వాటితో పాటు ఇంటి భాషను కూడా గౌరవంగా తీసుకోవాలి. స్వీయ సృజనాత్మకతను సాహిత్యం అనేది ప్రోత్సహిస్తుంది. భాష నైపుణ్యాలు ఆలోచనలకు మూలం, గుర్తింపుకు ఆధారం. భాషా నైపుణ్యాలు ఆలోచనలకు మూలం, గుర్తింపుకు ఆధారం. జాగ్రత్తగా వినడం అభ్యసిస్తే ఏకాగ్రత అనేది పెరుగుతుంది. జాగ్రత్తగా వింటే ఏకాగ్రత అనేది పెరుగుతుంది. మౌఖికంగా కథ చెప్పడం కూడా ఒక రచన లాంటిదే. ఒక రచన లాంటిదే కథ చెప్పడం కూడా. ఇక్కడ గణితం నమూనాలు ఉపయోగించడం ద్వారా గణితం అర్థవంతంగా చేయవచ్చు. నమూనాలు ఉపయోగించడం ద్వారా గణితాన్ని అర్థవంతంగా తెలియజేయవచ్చు. గతంలో నేర్చుకున్న అనుభవాలు అమూర్త గణిత భావనలలో వినియోగించడం ద్వారా గతంలో నేర్చుకున్న అనుభవాలు ఏవైతే ఉంటాయో అమూర్త గణిత భావనలలో వినియోగించడం ద్వారా మొదటిసారి గణిత ఆనందం పొందుతారు. ఇలా మొదటిసారి గణిత ఆనందాన్ని పొందడాన్నే సార్వత్రిక గణిత అక్షరాస్యత సాధన అని భావిస్తారు. మొదటిసారి గణిత ఆనందాన్ని పొందడాన్ని సార్వత్రిక గణిత అక్షరాస్యత సాధనని చెప్పవచ్చు. ఇలా మొదటిసారి గణిత ఆనందం ఎప్పుడు పొందుతారు అంటే గతంలో నేర్చుకున్న భావాలు ఏవైతే ఉంటాయో ఆ నేర్చుకున్న భావాలు అమూర్త గణిత భావనలలో వినియోగించడం ద్వారా ఈ గణిత ఆనందం పొందుతారు. దీనిని సార్వత్రిక గణిత అక్షరాస్యత సాధన అని పేర్కొంటారు. ఇక్కడ ఆధునిక సైన్స్ ఉద్భవం ఎలా ఉద్భవించింది అని చూస్తే భౌతిక జీవ సంబంధ పర్యావరణాన్ని పరిశీలించడము, భౌతిక జీవ సంబంధ పర్యావరణాన్ని పరిశీలించడము, అర్థవంతమైన సంవిధానాలు సంబంధాలు దర్శించడము, ప్రకృతిలో ప్రతిచర్య జరిపేందుకు నూతన పరికరాలు వెతుక్కోవడము, ప్రపంచాన్ని అర్థం చేసుకునేందుకు దృక్పథాన్ని రూపొందించుకోవడం ద్వారా ఈ యొక్క ఆధునిక సైన్స్ అనేది ఉద్భవించింది. సైన్స్ పాఠ్య ప్రణాళికలో ప్రధాన అంశం ఏంటి? పిల్లవాడికి తన జీవితం గూర్చి నిజాలు చెప్పడం. ఇది సైన్స్ పాఠ్య ప్రణాళికలో ప్రధాన అంశం. పిల్లవాడికి తన జీవితం గూర్చి నిజాలు చెప్పడం, దీనిని నిజమైన శాస్త్ర విద్య అని పేర్కొంటారు. నిజమైన శాస్త్ర విద్య అని పేర్కొంటారు. తర్వాత పౌరశాస్త్రం. పౌరశాస్త్రం పేరును రాజనీతి శాస్త్రంగా మార్చాలి అని పేర్కొంటున్నారు. ఇక్కడ రాజనీతి శాస్త్రం సమకాలీన సామాజిక అంశాన్ని అధ్యయనం చేసే వీలు కల్పిస్తుంది. సమకాలీకమైన సామాజిక అంశాన్ని అధ్యయనం చేసే వీలు కల్పించే శాస్త్రమే రాజనీతి శాస్త్రం. ఆ కాలపు పౌరశాస్త్ర లక్ష్యం ఏంటి? ఆ కాలపు అంటే వినయం విధేయత కలిగి ప్రజల్ని అప్పటికి నిర్దేశించుకున్న విశ్వజనీన అభివృద్ధి సూత్రాలకు అనుగుణమైన సమాజాన్ని నిర్మించడం. ఆ కాలంలో పౌరశాస్త్ర లక్ష్యం ఏంటి అంటే వినయం విధేయత కలిగి ప్రజల్ని అప్పటికి నిర్దేశించుకున్న విశ్వజనీన అభివృద్ధి సూత్రాలకు అనుగుణమైన సమాజాన్ని నిర్మించడం. ఇది ఆ కాలపు పౌరశాస్త్ర లక్ష్యం. జాతీయ విద్యా ప్రణాళికా చట్టం మానవ హక్కుల భావనను వేరువేరు సబ్జెక్టులతో అనుసంధానం చేసింది. ఈ జాతీయ విద్యా ప్రణాళికా చట్టం అనేది ఏ భావన? మానవ హక్కుల భావన. ఈ భావనను వేరువేరు సబ్జెక్టులతో ఈ జాతీయ విద్యా ప్రణాళికా చట్టం అనుసంధానం చేసింది. పాఠశాల విద్యా ప్రణాళికలో మానవ హక్కులకు అధిక ప్రాధాన్యం ఇచ్చిన విద్యా ప్రణాళిక చట్టాలు ఏంటి అని చూస్తే 1975, 1988. ఈ 1975, 1988 ఈ విద్యా ప్రణాళిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవి పాఠశాల విద్యా ప్రణాళికలో మానవ హక్కులకు ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇచ్చాయి. అంతేకాకుండా 1986 జాతీయ విద్యా విధానంలో కూడా అన్ని స్థాయిలలో, అన్ని స్థాయి విద్యలలో మానవ హక్కులకు స్థానం కల్పించాలి అని 1986 జాతీయ విద్యా విధానం కూడా నిర్ణయించింది. ఇక్కడ ఈ జాతీయ విద్యా విధానమే కాదు, యుఎన్ఓ చార్టరు నిర్ణయించింది, మానవ హక్కుల డిక్లరేషన్ కూడా ఇలా విద్యలో అంశాన్ని అమలుపరచాలి అని ప్రతిపాదించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.